కొంతసేపు ఆగి మహర్షి చెప్పసాగారు. ప్రతి ఒక్కరూ ఆత్మయే, అనంతమగు ఆత్మయే. అయితే కూడా ఆత్మను దేహంతో అన్వయించుకుంటున్నారు. దేన్ని తెలుసుకోవాలనన్నా కాంతి కావాలి, అంటే భాసక శక్తి జ్యోతి రూపంలో ఉండాలి. కానీ అది భౌతికములైన వెలుగు చీకట్లనే ప్రకాశింపజేస్తుంది. ఆ ఆద్య జ్యోతి స్థూలంగా చీకటి వెలుగులను చూపే కాంతికి అవ్వలిదిగా ఉండాలి. అది తాను వెలుగు కాదు, చీకటి కాదు, కానీ ఆ రెంటినీ తెలియజేస్తుంది కనుక దానిని జ్యోతి అనే అంటారు.
మహర్షి చెప్తున్నానన్న ఒక్కొక్కటి ఆనిముత్యం. సకల వేదాల సారాంశాన్ని భగవాన్ రంగరించి మనకు వెన్న రూపంలో చెప్తున్నాడు. ఈ ప్రతి మాట మంత్రమే. అయితే మనం ఓం హ్రీం భీం అని ఉంటేనే మంత్రం అనుకుంటాం. మనకు అయ్యేమంటే బీజాక్షరాలు. ప్రతి అక్షరం బీజమే బాబు. బీజం అంటే ఏందైనా
చిన్నది.
విత్తనం రా. బీజం అంటే విత్తనం. మరి ఈడ ఏ అక్షరం బీజం కాదు. విషయం తెలిసిన వాడికి ప్రతి అక్షరం బీజమే. ప్రతి అక్షరం బీజమేనైనా అది గుర్తుపెట్టుకోండి. అయితే మనం వాళ్ళు ఋషులు కొన్ని అక్షరాలను పెట్టి ఎలానో తిప్పడానికి ప్రయత్నించారు మనం. సరే, మంచిది, ఆ అక్షరాలన్నా పట్టుకుంటారని. సరే, భగవాన్ చెప్తున్నాడు ప్రతి అక్షరం దాని గురించి చెప్తున్నాడు. నాయన ప్రతి ఒక్కరూ ఆత్మయే. ఫినిష్. మిషన్ కంతో కాల్చాడు అందరినీ. మరి ఇక నువ్వు శూద్రుడివి, వాడు ఈడు, ఇది ఆడవాళ్ళు గాయత్రి చెప్పకూడదు, ఇవన్నీ భగవాన్ దగ్గర ఏమైనాయి? కాల్చి పారేశాడు అందరినీ. స్వామి ఆడవాళ్ళు గాయత్రి చెప్పచ్చు, ఈ ఆడవాళ్ళే అడుగుతారు పోయి. ఆడ మనుషులు చెప్పకూడదమ్మా మనమా, ఆడవాళ్ళే. నేనెందుకు చెప్పకూడదు స్వామి, నేను చెప్పచ్చు. అది రమణ భగవాన్ అవుతాడు. ఆయన బహిష్టులైనటువంటి వారిని ఆశ్రమంలో పెట్టండి రాను అన్నాడు. ఆయన విప్లవకారుడు. ఆయన రమణులు లాంటి మహాపురుషుడు ఇంకా భూమి మీద పుట్టనే లేదు, పుడతారని నమ్మకాలు కూడా లేవు. టెర్రరిస్ట్, ఆధ్యాత్మిక టెర్రరిస్ట్ ఆయన. ఆడవాళ్ళంతా జన్మ జన్మాంతరంలో ఆయన పద సన్నిధిలో కూర్చొని ఆయన పాదాలకు మొక్కినా కూడా ఇటువంటి సామ్యవాది అసలు లేడీసే లేరు. అటువంటి సమానత్వం ఆయన. ఎవరో బహిష్ట అయితే రాని వాళ్ళ తమ్ముడు నిరంజనానంద స్వామి మొట్టాల్ పెట్రా అన్నటువంటి మహాపురుషుడు ఆయన. అటువంటి వాడికి ఈ స్త్రీ జాతి మొత్తం మోకరిల్లి నమస్కరించాల్సి ఉంది. అటువంటి మహాపురుషుడు ఆయన. ఆయనకి అవన్నీ లేవు. అయితే అంత స్థాయి ఎదిగిన వాడు అన పర్లేదమ్మా, ఏ స్థాయిలో అనమని ఆయన చెప్తున్నది.
రామకృష్ణ పరమహంస వివేకానంద స్వామితో ఒక మాట చెప్పాడు, ఒరే నీవు ఇంకా బావిలో ఓడాల్సిన అవసరం లేదు నాన్న, మేము బావి త్రవ్వి నీళ్లు సిద్ధంగా పెట్టును, నువ్వు తాగు. మళ్ళీ మనం రమణ మహర్షిలాగా మనం గోసులు పెట్టుకో పర్లేదయ్యా స్వామి, వాళ్ళిదో అమృత జలాన్ని మనం ఎందుకు ఇచ్చేసి తొవ్వేసిపోయి మనం నవర మనుషులు అవ్వలేము. అవ్వాలంటే ఏదన్నా యాక్షన్ చేయొచ్చు. మౌనం గిట్టున్నట్టుగా అందరూ వెళ్తాను, మళ్ళీ రే బోండాలు ధర మళ్ళీ ఇటు చూస్తూ ఉండేది, ఫోటో పట్టేంతవరకే, మళ్ళీ వెళ్తానే బోండాలు. అదే రమణ మహర్షి. ఆయన ఎవరు చూశారు? కొండలు కోనలే సాక్ష్యాలు మహాపురుషులు, పులులు సింహాలు అవే ఆయన సాక్ష్యాలు. ఏమండి, స్కందాశ్రమం విరూపాక్ష గుహలే ఆయనకి సన్నిధులు, ఇళ్ళు. ఆడున్నటువంటి అరుణాచల ఆ చెట్లే ఆయనకు నీడలు, ప్రవహించేటువంటి ఆ కోణంలో వచ్చిన నీళ్లే ఆయన మధుర జలాలు, ఆడ ఫలించిన ప్రతి ఫలమే ఆయన ఆహారం. ఆయన దృష్టి వేరు, ఆయన సిద్ధాంతం వేరు. అలా అలాగా మనం వేషాలు వేయకూడదు. రమణ మహర్షి అంటే రమణ మహర్షి అంటే ఆయన ఇంకా పోల్చదగిన వ్యక్తి లేరు. అంత సర్వసమానత్వాన్ని పాటించిన మహాపురుషుడు ఆయన ఒక్కడు. భగవద్గీత ఎవరికి బాగా అర్థమైందంటే ఆయనకే, ఇంకెవరికి అర్థం కాలేదు. మనకు అర్థమైనట్టుగా ఉంది కానీ చెప్పుకునేదానికి ఏమండి. అలా భగవాన్ రమణులు ఆ విధంగా సమసమాజాన్ని స్థాపించాడు ఆయన. ఆయన పద సన్నిధిలో బ్రాహ్మణులు లేరు, క్షత్రియులు లేరు, వైశ్యులు లేరు, శూద్రులు లేరు, స్త్రీ పురుష భేద ఇంతెందుకు, చెట్టుకి పులులకి సింహాలకి పాములకి నక్కలకి కోతులకి వీటికి కూడా తేడా లేదు. ఇంత సమసమాజాన్ని స్థాపించినటువంటి మహాపురుషుడు ఆయన. భగవాన్ పాము వచ్చింది ఎవరు అని అంటే, ఏమి ఈ బోధలు నువ్వే వినాలనా? ఆయన వినేదానికి లేదా? పామును సైతం ఆయన వారు అంటాడు ఆయన. ఎంత గొప్ప విషయం. పాముని కోతిని కూడా వారు వచ్చారయ్యా, కుక్కని ఆయన వచ్చారు, ఆయనకు అన్నం పెట్టండి. ఇటువంటి మహానుభావుడు అండి కదా. వీళ్ళను మనం వేల వేల జన్మలలో కూడా స్మృతించాలి. యుగానికి ఎప్పుడో ఒక 4 యుగాలకు ఒకరు పుడతారు, యుగ యుగంలో కాదు, 4 యుగాలు కలిపి ఒకరు పుడతారు. అది రమణుడు. ఓకే, అలా ఆయన ఏమంటున్నాడు? అనంతమగు ఆత్మయే. అయితే స్వామి మాకెందుకు అది అర్థం? ఒరే నువ్వు దేహమే ఆత్మ అనుకుంటున్నావు, నువ్వు ఈ దేహమే ఆత్మ అనుకుంటున్నావు, వచ్చే సమస్య అది. ఏనైనా సమస్య అది. ఇల్లు ఇల్లు అంటావు, నీ ఇల్లు అంటావు, నీ ఇల్లు ఎక్కడ రావరేదమ్మా? నువ్వు చచ్చిపోయిన తర్వాత నీ ఇల్లు నీ ఇల్లు కాదు. ఈ విషయం అర్థమైతే మన దేహం కూడా మనది కాదు. మనం ఇల్లు కట్టేటప్పుడు మన ఇల్లు కదా. మన ఇల్లు కాదమ్మా, మన ఇల్లు మన ఇల్లు కాదు, మన ఒళ్ళు మన ఒళ్ళు కాదు. నీ ఒళ్ళుకి నీ ఇల్లుకి తేడా లేదు, అది అతీతంగా ఉంది. అదే ఆత్మ. భగవాన్ ఆ విధంగా దేన్ని తెలుసుకోవాలన్నా కాంతి కావాలి. ఏం కావాలన్నా, ఏది చూడాలన్నా వెలుతురు ఉండద్దాలేమ్మా. ఇప్పుడు నన్ను మీరు చూస్తున్నారు, ఏముంటే చూస్తున్నారు? కాంతి. మధ్యలో వెలుతురు ఉండాలి. వెలుతురు ఉంటేనే చూస్తారు, వెలుతురు లేకపోతే చూడరు. ఆ వెలుతురే దైవం. వెలుతురుని పెట్టి మనం మిగతా అన్ని ప్రార్థన చేస్తున్నాం. అంటే భాసక శక్తి జ్యోతి రూపంలో ఉండాలి. పరమాత్మ ఒక వెలుతురు రూపంలో ఉన్నాడు. దాని పేరే ఎరుక, దాని పేరే చైతన్యం, దాని పేరే ఆత్మ. ఆత్మ ఏ రూపంలో ఉంటుంది? రూపమే లేదు. మరి అలా అన్ని రూపాలు తనే వెలుగుతూ కనిపిస్తున్నదే పరమాత్మయ్యా. ఇంకెక్కడ కనబడుతావు? ఇంకెక్కడ చూస్తావు నువ్వు? మరి ఇక్కడెక్కడ లేదు. కాశీకి పోతారంటే కాశీలో ఉండేది కూడా ఇదే. మరి లింగంలోనే ఉన్నాడా? కాదు. జగత్తంతా నిండి నిమిడీకృతమై ఉన్నటువంటి పరమాత్మను ఒక చిన్న రూపంలోనే చూస్తున్నావు నువ్వు. అంటే 1% చూసి 99% లేదంటున్నావు. 100% ఆయనే. కానీ అది భౌతికములైన వెలుగు చీకట్లనే ప్రకాశింపచేస్తున్నది. ఏనైనా చీకటిని చూస్తున్నది, వెలుతురు లేదే చీకటిగా ఉందే అన్నావు కదా, మరి ఇది చీకటి అని చెబుతున్నది ఎవరు? పాయింట్ చూడు, ఎంత కీ పాయింట్. ఇది వెలుతురు అని చెప్తున్నది. ఇది వెలుతురు అని చెప్తున్నది ఏంటి? ఆ వెలుతురు. ఇది వెలుతురుకు వెలుతురు, వెలుగులకు వెలుగు. అర్థమవుతుందా? వెలుగుకే వెలుగది. ఈ వెలుగన్నా సూర్యుడు ఉంటేనే ప్రకాశం, ఈ వెలుగన్నా దీపం ఉంటేనే ప్రకాశం, ఆ వెలుగైనా కరెంటు ఉంటేనే ప్రకాశం. ఈ మూడు లేకపోయినా ఆ మూడు కూడా ఉన్నాయి, మూడు లేవని చెప్పే వెలుగు ఒకటి ఉన్నది. అది వెలుగులకు వెలుగు. వెలుతురును కూడా చూస్తుంది అది, చీకటిని కూడా చూస్తుంది. ఇప్పుడు ఇది చీకట్లో వెలుగు, చిట్ట చీకటి, నీకేం కనబడలా. ఇది చీకటి అని చూస్తుండే దానికి ఒక వెలుగు కావాలి. బాగా గమనించండి. ఇది చీకటి అని నీకంటే తెలుసు అంటే చీకటిని కూడా చూస్తూ ఉన్న ఒకటి ఉన్నది. ఎందుకని నువ్వు చెప్తున్నావు చీకటని, చీకటిని కూడా చూడండి ఎలా చెప్పావు? కాబట్టి ఆ చీకటి అని కూడా చూస్తూ ఉన్నది వెలుగే. ఆ వెలుగు దీపం, దానికి నూనె అవసరం లేదు, దానికి ఒత్తులు అవసరం లేదు, దానికి ప్రమిదలు అవసరం లేదు. నిరంతరం నిత్య నిరంజనంగా వెలుగుతూనే ఉంది. అదే ఆత్మజ్యోతి. అదే ఆత్మజ్యోతి. ఆ జ్యోతి వెలుగు చీకటినే ప్రకాశిస్తూ ఉన్నది. ఏనైనా ఆ ఆద్య జ్యోతి స్థూలంగా చీకటి వెలుగులను చూపే కాంతికి అవ్వలదిగా ఉండాలి. చిన్న ఉదాహరణ, అనంతమైనటువంటి సూర్యుడు కొన్ని కోట్ల కిలోమీటర్ల అవతల ఉన్నాడు. సూర్యుడు ఎంత, నీ కన్ను ఎంత? నీ కన్ను ఎంత? ఇంత కన్ను అంత పరిపూర్ణంగా చూసి సూర్యుడు మొత్తాన్ని చూస్తావా?
భూమి కంటేనే 150 రెట్లు పెద్దవాడు ఆయన. 150 భూమిలు పరిమాణం అయితే ఒక సూర్యుడు. 140 కోట్ల పైన కిలోమీటర్ల పైన ఆయన ఉన్నాడు. ఇంత దూరం కలిగిన సూర్యుడిని నీ చిన్న కన్ను చూస్తున్నదంటే ఎలా చూడిసింది? నీ కన్ను కాదు, నీలో వెలుగుతున్నటువంటి ఆ చైతన్యం. ఏమండి, నీలో ఇంత చుక్క పరమాత్మ ఆత్మ, ఈ ఆత్మ ఇక్కడ ఉంటే అంతదాన్ని చూసావు, అనంతమైన ఆకాశాన్ని చూసావు. ఎంత ఆకాశం, నువ్వెంత? మహాసముద్రం ఎంత, నువ్వెంత? అంత పెద్ద సముద్రాన్ని అబ్బా ఎంత పెద్దదన్నావే, అంత పెద్దది నీ కంట్లో ఎట్ట పట్టింది? అవకాశమేలే. అంటే ఏమిటి? నీ లోపల వెలుగుతున్న శక్తికి అంత శక్తి ఉంది. సముద్రాన్నే చూడగలదు, సూర్యుడినే చూడగలదు, చంద్రుణ్ణే చూడగలదు, అక్కడికి వెళ్ళగలదు. ఏమండి, సూర్యుడి యొక్క కిరణం భూమి మీద పడితేనే సూర్యుడు ఉన్నట్టుగా కనబడుతున్నాడు, అవునా లేదండి? సూర్యుడి కాంతి పడకపోతే సూర్యుడు మనకు కనబడలేదు, అవునా కదా? అలా నీ చైతన్య శక్తి ఎక్కడికైనా వెళ్ళగలదు. చంద్రుని చూసావు, అప్పుడు నీ చైతన్యం ఏడకపోయింది? చంద్రుడి మీద. అంత వేగంతో ప్రయాణం చేస్తావు. కాబట్టి అది భగవాన్ చెప్పేది ఆ జ్యోతి. అటువంటి ఆ చీకటిని కానీ వెలుతుని కానీ రెండింటిని కానీ తెలియచేసేటువంటి ఆ జ్యోతియ. ఆ జ్యోతిని చూస్తే అదే పరమాత్మ అని చెప్తున్నాను. దానినే జ్యోతి అని అంటారు.
అది అనంతమై శుద్ధ చైతన్యముగా మిగిలి ఉంటుంది. చైతన్యం అంటే అందరికీ తెలిసి ఉన్న ఆత్మ. ఆత్మకెవరూ దూరం కారు. కాబట్టి ప్రతి ఒక్కడు ఆత్మానుభూతి కలవాడే.
చూసారా నాయన, ఇలా చెప్పిన వాడు ఈ భూప్రపంచంలో లేడు గురు. స్వామి నాకు నీకు ఆత్మదర్శనం అంటారా? 12 సంవత్సరాలు నా కాళ్ళు వత్తాలరా గురుసేవ అంటే ఏమనుకున్నావా? నాకు ఈయన కాళ్ళు ఎందుకు వత్తాలో నాకు అర్థం కాదు. ముసలోడు పడుకోండి అంటే వత్తాలా? రమణ భగవాన్ గురించి చదువుంటారు. మళ్ళీ రమణ భగవాన్లు ఎవరికి కాళ్ళు ఇచ్చే ఆయన కాదు ఆయన. ప్రభు మేము వస్తాం, ఆయనకు నిజంగానే కాళ్ళు నొప్పులు అయినప్పుడు కూడా వత్తలేరు ఆయన, వద్దన్నాడు. అలా వత్తుంటే మాకు పుణ్యం వస్తుందంటే ఆయనే ఒకరోజు ఒత్తుకున్నాడు. ప్రభు మీరే ఒత్తుకుంటున్నారు ఏమనంటే నువ్వేడే, మీరేమన్నారా? నా కాళ్ళు ఒత్తితే పుణ్యం వస్తుందని చెప్పారు కదా, ఆ పుణ్యం నాకు కూడా కావద్దని నేను ఒత్తుకుంటాను అన్నాడు. వీళ్ళండి ఋషులు. వీళ్ళు వయసులో ఉన్న ఆయన కూడా వస్తానే ఉంటాడు ఒక ఆయన. నేను అది చాలాసార్లు చూశాను. నేను ఓహో ఇటువంటివి మనం ధరించి, అందుకని ఇక్కడ ఎవరు కూడా ఎవరికి నమస్కారం ఇక్కడ కొంచెం మొక్క వద్దు, నేను కట్ చేయండి, ఇవి కట్ చేయాలి, అవసరం లేదు. ప్రతి ఒక్కరిలోని ఆత్మ నిమిడీకృతమై ఉన్నది, ఎవరెవరికి నమస్కరించాల్సిన అవసరం లేదు, అవసరం లేదు నాయన. అవి పెంచే కొంది పెరుగుతూ ఉంటాయి. ఈరోజు పెట్టింది రేపు చూస్తూ ఉంటాం, ఈ నమస్కారం పెట్టలేదయా, పెద్దోడైనోడు ఫినిష్. అంత అవసరం నమస్కారాలు పెట్టుకోవడానికి ఇక్కడికి వచ్చేది, సంస్కరించుకోవడానికి. సంస్కరించుకోవడానికి రావాలి కానీ నమస్కరించుకోవడానికి రావద్దు. అర్థమైందా? కాబట్టి ఇది చాలా చోట్ల ఉంది ఇది. అదేమంటే గురు శుశ్రూష. గురు శుశ్రూష ఇప్పుడు ఆయన పడిపోతే, నిజంగానే పడిపోయాడు గురువు, చేయాలి. మలమూత్రాదులు తోడాలి, వత్తాలి. గురు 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 మహిమ, గురు మహిమ, అపార మహిమ, గురు మహిమ, గురు మహిమ, గురు మహిమ, అపార మహిమ, గురు మహిమ, కిం వచనీయం గురు మహిమ, సచ్చిదానందం గురు మహిమ. నిజమే, ఇది మనసుకు వాక్కుకు అనంతమైనటువంటి శక్తి గురు మహిమ. చేయాలి. ఆయన బాగున్నప్పుడు ఎందుకు నాయన? ఆయన పసివాడు, 25 ఏళ్ళు ఉంటాడు, ఆయనకి మళ్ళీ పాదాలు ఒత్తడం ఎందుకు? కావాలని. ఇది రమణ భగవానుడు ఖండించాడు. అనంతమైనటువంటి శక్తి అందరిలో ఉంది. ఎంత బాగా చెప్తున్నాడు చూడు. అది కొంతమందికైనా ఏమన్నా స్వామి, అది సన్యాసులకి, పీఠాధిపతులకి, ఈ సన్యాస ఆశ్రమం స్వీకరించిన వారికి, వాళ్ళకైనా కాదు బాబు. ఆయన ఏమంటున్నాడు చూడు నాయన, చైతన్యం అంటే అందరికీ తెలిసి ఉన్న ఆత్మే. అది గోపి సారకే తెలుసు, మీకు అందరికి రహస్యం రాదే, మీకు అందరికీ తెలుసదే. దానికి ఒక ప్రాసెస్ ఉంది. గురువు గారికి నువ్వు దక్షిణ పెట్టాలి అయితే పౌర్ణమి రోజుదా నీ చెవులో చెప్తాను, చెవులో నోట్లో చెప్పేట్టు కాదని చెప్తాను. రాను పబ్లిక్ అనంతమైన ఎరుక నీలో ఉంది నాయన. చూడు, చూస్తూ ఉన్నదే ఆత్మ అంతే. నువ్వు చూస్తున్నావు, నువ్వు నన్ను చూస్తున్నావు అంటే ఆత్మే. నేను గోపి సారని నీకెట తెలుసు, చెప్పింది ఆత్మే. నువ్వు చూస్తున్నదంటే వెలుగులో, నా వెలుగే ఆత్మ పబ్లిక్. అలా భగవాన్ ఎంత బాగా చెప్పాడు చూడండి. ఆత్మకెవ్వరూ దూరం కాదు స్వామి. దాన్ని కొంతమంది దగ్గరేమో సన్యాసులు ఎర్రగుడ్లు వేసు పల్లె, నల్లగుడ్లు పల్లె, బ్లూ అవసరం లేదు. మరి ఏం వేసుకోపోయినా ఇబ్బంది లేదు. ఆత్మకెవ్వరు దూరం లే, అతని దగ్గర లే, అందరూ దానికి సమానం. ఏమండి? కాబట్టి ప్రతి ఒక్కడు ఆత్మానుభూతి కలవాడే, ప్రతి ఒక్కరు ఆత్మదర్శనం పొందే ఉన్నారు. అయితే మనమేమనుకుంటున్నాం, నాకు ఆత్మ ఎప్పుడు కనిపిస్తుందో. అమ్మ కనిపించే ఉండదమ్మా, కనిపించే ఉన్నదాన్ని మనం వినిపించుకొని అది తెలుసుకోవడం లే. అనంతమైన పరమాత్మ నాలోనే ఉన్నాడు తెలుసుకో. తెలుసుకున్నావంటే ఒకటి చెయ్యి, దొంగతనాలు చేయొద్దు, ఉన్నదాంతో సంతృప్తికరంగా ఉండు, పరపురుషుణ్ణి చూడొద్దు, పరస్త్రీని చూడవద్దు, అబద్ధాలు చెప్పొద్దు, దైవనామస్మరణ చెయ్యి, వీలైతే సహాయం చెయ్యి, ఆనందంగా ఉండు, అది లేదు ఇది లేదని ఆనందపడబాక, చాడీలు చెప్పబాక, ఎవరు నిన్నేమనన్నా కూడా ఓం నమ శివాయ, ఓం నమో నారాయణ అనుకో, ఉన్నదంతా పరమాత్మ అనుకో, మరణం ఎప్పుడు వచ్చినా ఓకే అనుకో, దేహం చెడిపోతున్నా అంతనే లేలే ప్రభు అనుకో. ఇదే ఆత్మదర్శనం. ఈ క్వాలిటీస్ నీకుంటే నువ్వు ఆత్మదర్శనం పొందినవాడివే. ఇవన్నీ లేకుండా అడుక్కోసారి చెంబులో నీళ్ళు తీస్తుంటారు సినిమాలో ఋషులు. శాంతిమూర్తి ఉండవానికి చెంబు ఎందుకయ్యా, నీళ్ళు తీస్తే ఆయా సల్తాను అంటుంటాడు. ఇది నాకు ఇంతవరకు అర్థం కాదు, మీరేమైనా తెలిస్తే చెప్పండి. ఈ చెంబులో నీళ్ళు ఇది ఒకటి ఉంటుంది కర్ర, అది ఉంటే ఓకే, ఇది చేయి నొప్పి కాబట్టి పెట్టుకోవచ్చు. చెవులో నీళ్ళు అడుక్కోసారి అంటుంటాడు. ఇవన్నీ లేని వాళ్ళు రమణ మహర్షి. ఆయన చెంబులో అన్ని నీళ్ళు పోసుకుని ఊరిని చల్ల ఆయన అందరికీ చల్లాడు. ఏంది? జ్ఞానజలం. కాబట్టి ఆ శుద్ధ చైతన్యం ఆత్మకి ఎవరు దూరం కాదు. నేను ప్రతి ఒక్కడు ఆత్మానుభవం పొందే ఉన్నారు. ఇక దీనికి ఎవరు పొందాలి? అర్హుడు ఎవరు లేరండి, అందరు అర్హులే. భగవాన్ సన్నిధిలో పాములు, చెట్లు అన్నీ కూడా అర్హమే సాధించి అవి ఆత్మస్థితిని పొందాయి. కొత్తగా ఇంతటి ప్రముఖ విషయాన్ని తెలియక ప్రతివాడు ఆత్మానుభవాన్ని కొత్తగా వాంఛించడం అనూహ్యమైన వింత, వింతలో వింత అన్నాడు ఆయన. ఇది చాలా భయంకరమైన స్టేట్మెంట్. భగవాన్ ఏమంటున్నాడు చూడు, ఈ విషయం కూడా తెలియదయ్యా మనుషులకి. నేను ఆత్మను దర్శించాను అనే విషయం ఏంటి తెలియలే. రామకృష్ణ పరమహంస దీనికి చక్కటి విషయం చెప్పాడు, ఉపమానం. ఒకతను లాంతర్ ఎత్తుకుని ప్రతి ఇంటికి పోతున్నాడంట. ఏమిరా సుట్టకు నిప్పేమనంటే ఏదో ఇలాంటి తెలివైన వాడు, భాస్కర్ లాంటి తెలివైన, ఏమయ్యా ఆ లాంతర్లో నిప్పు కూడా దానిలో కాల్చుకోమన్నాడు. ఓరే విషయం నిజమే కదా. అలా మనం ఆత్మ చైతన్యాన్ని ఇక్కడే పెట్టుకొని కాశీలో పోవాలి, రామేష్ అక్కడ శ్రీశైలంలో. ఏ శైలంలో పోయినా నాయన నీ శైలి వదలదు, నువ్వు ఉండే చోటనే ఉండు. అందుకని భగవాన్ చుమ్మా ఇర్రు, సుమ్మా ఇర్రు, నువ్వు సుమ్మా, నువ్వు ఉన్న చోటనే ఉండరా బాబు ఆయన ఎక్కడికి కదల. ఇది మనం తెలుసుకుంటే నువ్వు ఉన్న చోటనే కన్నదే కనవచ్చు, ఉన్నదే ఉన్నది, అదే ఆత్మ. ఇంకా ఆత్మ అంటే ఈ క్వాలిటీస్ ఉండాలి మనకి, ఉంటే లేకపోతే లేదు. అయితే నాయన అందరూ ఆత్మస్వరూపులే, మరి నాకు అజ్ఞానం నువ్వు అనుకుంటున్నావు. మేము చెప్తున్నాం సత్సంగం చెప్పారు ఇప్పుడు రమణ భగవాన్ చెప్పారు, ఈయన మాంసం తినవద్దు నాయన, తినబాక, అది తింటూ ఆత్మజ్ఞానం కలిగి, మళ్ళీ ఇది ఎగస్ట్రా. వాళ్ళు చెప్పింది తినవయా. దొంగతనం చేయొద్దు అన్నాడు, స్వామి నేను దొంగతనం చేయకుండా ఆపలేను, సరే చెయ్యి, దాన్ని మనం ఏం చేద్దాం? కాబట్టి ఆత్మానుభవాన్ని ప్రతివాడు కొత్తగా కోరుకుంటున్నాడంట. ఏమని? నాకు ఆత్మదర్శనం కూడా. ఇంకేమంటే రెండు చేతులు పెట్టుకుని ధ్యానం చేస్తాను, మంచిదే ధ్యానం చేయడం, నేను కాదు తప్పల్లా. దేనికి? ఆత్మదర్శనం.
మంచిదే. అలా చేయడం మళ్ళీ 10 మందిలో మళ్ళీ ఆడ కూర్చోడు బజార్లో. బజార్లో ఎందుకు కూర్చుంటావు నాయన? ఆడు ఒంటరికి నీ తలుపులు వేసుకుని కూర్చోరు నాయన. తలుపులు కాదు, నీ తలుపులు మూసేయి. తలుపులు కాదు తలపులు, తలుపులు అంటే ఆలోచన, అవి మూసేయి అని భగవాన్ ఇంతటి గొప్ప విషయాన్ని ప్రతి ఒక్కరూ తెలుసుకోలేదే. వింతగా ఉన్నదే. ప్రతి ఒక్కరూ నాకు ఆత్మానుభవం, నాకు ఆత్మానుభవం కలగలేదంటున్నారే. అందరికీ ఇదే నాయన. నీ అనుభవం పొందు నాయన, చూడు. నాలుగు మీద ఒక డ్రాప్ ఎస్ అని చెప్పేస్తా ఉంది, అది బా ఉప్పంగా ఉంది, తీయగా ఉంది అని చెప్తున్నదే పరమాత్మ. ఈ అజ్ఞానానికి దేహాత్మ బుద్ధే కారణం. నాకు ఆత్మజ్ఞానం కలగలేదు, నాకు కలగలేదు, నాకు కలగలేదు అనుకోవడం అనేది అజ్ఞానం. దానికి కారణం ఏమి? దేహమే నేను అనుకోవడం. దేహమనే పురమురా 9 వాకిల్లురా, పురమునందే పరమహంసే కొలువు ఉండెను చూడరా. పురమును చూస్తున్నావు కానీ పురమునందుకు పురాధీశుడైనటువంటి పరమాత్మ కూర్చొని ఉన్నాడు, ఆయన ఆడిస్తున్న విషయం. మనం పురం చూసి చక్కదిద్దుకుంటున్నాం, పౌడర్లు కొట్టుకుంటున్నాం. నిజమే, పురం బాగానే ఉండాలి, పురమునకు ఆధారమైన వాడు కూడా బాగుండాలి, సెట్ రైట్. ఆయన చూస్తే దీన్ని వదిలేస్తాం. ఆయన చూసిన వాడికి పురం మీద వ్యామోహం ఉండదమ్మా, రైట్. కాబట్టి తనకు అనుభవం లేదన్న తప్పు భావనను తోసిపుచ్చడమే ఆత్మానుభవం. స్టేట్మెంట్ రాసుకోండి, ఫినిష్. బంగారు అక్షరాలతో రాసుకోవాల్సింది ఇది. ఈ ఆకలి సమయంలో ఇంత గొప్పటి సందేశం ఇస్తున్నాడు ఆయన, మీకు అర్థమైంది లేదు, ఎంత గొప్పది చూడండి. తనకు అనుభవం లేదు అని అంటున్నాడు అని అంటే వాడు జ్ఞానే అజ్ఞానే? ఇప్పుడు మీరంతా ఏమనాలమ్మా? మీకు ఆత్మజ్ఞానం అయిందా? నాకు భయపడి అనబాకండి, రమణ మహర్షి భయపడాను. స్వామి నాకు ఆత్మజ్ఞానం కలగలేదు అంటున్నాడంటే వాడు అజ్ఞాన జ్ఞానే? మీకందరికి ఆత్మానుభవం కలిగిందా? కలిగింది. ఎప్పుడు? ఇప్పుడు వరకే. అయితే మన సమస్య ఏంది? భగవానికి 24 అవర్స్లో ఉండింది, మనకు నిమిషాల్లో వచ్చి వెళ్తా ఉంది. అది ప్రతి ఒక్కరికి ఆత్మానుభవం ఉంది, సాయంకాలం వరకు కూడా లేదు. ఇప్పుడు చూస్తానే ఆయనకి చెప్పరా, 1 గంట అవుతాం. మన ఆత్మానుభవం కలుగుతుంది ప్రతి ఒక్కరికైతే. మన ఆత్మానుభవం నిమిషాల్లో సెకండ్లో మారుతూ ఉంది. అమ్మా రమణ మహర్షి ఎంత గొప్ప విషయం చెప్పినాడమ్మా, దేవుడు కదమ్మా, దేవుడు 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 అంటూనే ఉల్లగడ్డ కూరదా. మన ఆత్మానుభవం ఆత్మ సాక్షాత్కారం నిమిషాలు సెకండ్లు, భగవానికి 24 అవర్స్ కాదు, ఎన్ని యుగాలైనా ఒక్కటే అయినా ఇంకంతే. అదే ఆత్మానుభవం. వాళ్ళు సాక్షాత్కారం నిలిచి ఉన్నారు, మనం నిలబడలా, అదే తేడా. అయితే ఆత్మానుభవం ప్రతి ఒక్కరికి అవుతూనే ఉన్నది, ఇది తేడా. ఏమండి మీకు ఇంకా బాగా అర్థం అవ్వాలంటే ఇప్పుడు ప్రభుత్వం ఫెయిల్ అనే క్వశ్చనే లేదండి.
ఫెయిల్ అనే గ్రేడింగ్స్ పెట్టారు. ఒక 2-3 ఏళ్ల క్రితం గ్రేడింగ్స్ పెట్టారు. ఏ విద్యార్థి కూడా ఫెయిల్ అయినాడనిలే. 10 మార్కులు తక్కువ వస్తే ఏ డి గ్రేడు, 10 నుంచి 20 మధ్యలో వస్తే సి గ్రేడు, 34 వచ్చాయి సి గ్రేడు, 50 నుండి 60 వచ్చాయి B2, తర్వాత B1, తర్వాత A1, A A A A1, ఈ విధంగా గ్రేడ్లు ఇచ్చారు. ఎవడు కానీ ఫెయిల్ లే. ఎందుకంటే ఫెయిల్ అంటే వాడు బాధపడతాడంట. ఫెయిల్ అంటే బాధపడతాడు, పెళ్ళి అంటే సంతోషపడతాడు. కాబట్టి ఫెయిల్ అనే క్వశ్చన్ లే. ఇప్పుడు ఎవరు కానీ నీదే గ్రేడ్ రా, నాది డి అనొచ్చు. అంతకుముందు అలా ఫెయిల్ అయిపోయినాడు అంటాడు, అంటే బలిసేటోడు చచ్చిపోతాడేమో. బిడ్డల్ని ఎలా మృదువుగా చేసేస్తున్నాం మనం. ఇక ఫెయిల్ అనే క్వశ్చన్ ఎలా, మీది డి గ్రేడ్, నాది ఏ గ్రేడ్, ABCD మూడే కదా. ఇప్పుడు అర్థమైందండి. కాబట్టి ఆ విధంగా ప్రభుత్వం కూడా విద్యార్థులను ఫెయిల్ అయ్యాడు పాస్ అయ్యాడు అది కూడా లేదు, గ్రేడ్ సిస్టమ్ ఇచ్చి ఆ రకంగా ఇస్తే ఆత్మానుభూతులు కూడా భగవాన్ ఇది ఎప్పుడో పెట్టాడు ఆయన. ఏంటంటే ఆత్మానుభవం పొందని వాడు అంటూ ఎవడు కూడా లేడు. కాకుండా గ్రేడింగ్ సిస్టమ్, వాడు డి గ్రేడ్ 1 మినిట్లో ఉన్నాడు వెళ్తా ఉన్నాడు, ఈడు సి గ్రేడ్ 2 గంటల్లో సాక్షాత్కారం పొందుతున్నాడు, మళ్ళీ 2 గంటల తర్వాత వెళ్తున్నాడు. వీడు బి గ్రేడ్ స్వామి 10 గంటలు ఉన్నాడు, వాడు ఏ గ్రేడ్ స్వామి 24 అవర్స్ ఉన్నాడు, వాడు ఏ ప్లస్ అట్లే కూర్చోడు మురుగునారు స్వామి ఏ ప్లస్. భగవాన్ అది ఇంకా పోలిక లేదు, ఆకాశం అది దాంతో పోల్చకూడదు. కాబట్టి మనం ఈ గ్రేడింగ్లో నుంచి డి గ్రేడ్ ఉంటే సి, సి నుంచి బికి ఏకి పెరిగి భగవాన్ చెప్పింది వింటే నీవు కూడా అహం రమణ మహర్షి, నీవే రమణ మహర్షి, నీవే ఆ స్థితికి రమ్మని చెప్తున్నారు ఆయన. రాకూడదురా నా ఎంతటోడు నువ్వు కాదు అండంలో రమణలాడా, మీరందరికి అవుతుందా, అది సాధ్యమా? నేను ఎంత కష్టపడ్డాను, చీమలు పాములు తేళ్ళు కురికినా కూడా నేను లేలేదురా, నువ్వు లేకుండా ఉండగలవు అన్నానైనా. లేదు నాయన, మేము కొరికించుకున్నాం, నీకు అవసరం లేదురా. ఎంత సులభంగా ప్రేమమయులండి వీళ్ళు. మేము ఆ ఎసెన్స్ ఇచ్చారు, సారాంశం ఇచ్చారు, లోటు పెట్టి సమృద్ధం మన చేతికి ఇస్తే దీన్ని ఎవరు చదవరు. ఏంది ఈయన ఎవరైనా? ఒక ఆయన అడుగుతున్నాడు, ఆయన ఎవరైనా? ఆయన ఏ బాయిలో దోషాలు చెప్పండి. ఆయన రమణ మహర్షి తెలియదంట, ఆయన రామకృష్ణ పరం తెలియదు. ఆయన ఏంది ఆ ముసలి ఆయన తీసుకుపోయి దేవాలయంలో పెట్టేస్తున్నారు. రాజుల పొలంలో చాలామంది ఏడ్చారు, ఏందో అది ఆ నరసప్ప నాయుడు వాళ్ళంతా కూడా ఏదో చేస్తున్నారు, ఊరిని ఏదో చేస్తారే వాళ్ళ, ముసలాయన తీసుకుని లోపల పెట్టేస్తున్నారే, ఆయన దేవుడా ఏమవుతుంది ఊరికే జౌరీడు ఆయన, ఆయన పరమొకరు జౌరీడు ఆయనకైనా. అయా దేవుడు ఉన్నాడు, కృష్ణుడు ఉన్నాడు, లేదు రాముడు ఉండాలి నాకు తెలియదు కానీ ఆయన ఉన్నాడయా అని వివేకానంద స్వామి మనంగా. ఇప్పుడు 8 మంది ఆడ ఆనందపడుతున్నారు. ఇప్పుడు ఫోటోలు పెట్టున్నారు. ఆనందపడి 12 రోజుల నుంచి వాళ్ళు ఆ ఆనందం నుంచి మేము రాము అని అన్నే కూర్చున్నారు. రాజులపాలెంలో సరస్వతమ్మ, నాగభూషణం సారు వాళ్ళంతా ఆనందంగా వాళ్ళు, ఏమో ఇంత గొప్పదే రామకృష్ణ పరమహంస మాకు తెలియదే నాయన. ఆ సరస్వతమ్మ ఫోన్ చేసి, నాయన నాకు రావాలనిపించట్లేదు, నాన్నే ఉండమ్మా తల్లి, ఓం నమ శివాయ.
ఇలా ఆ ఆధ్యాత్మిక అనుభూతి పొందిన వాళ్ళు ఆ విధంగా ఉంటారు. సరే, నేను ఎక్కువ చెప్పాను మీకు. కాబట్టి అనుభవం లేదు అన్నటువంటిది తప్పు, తోసి పుచ్చడమే ఆత్మానుభవం. ఆత్మానుభవం అనగా ఏం భగవాన్ అడిగారు ఆయన. ఆయన ఏమన్నాడు? నాకు ఆత్మానుభవం కలగలేదు అన్నటువంటి అజ్ఞానం తోసివేయడమే ఆత్మజ్ఞానం. పోండి, ఎంత గొప్పదండి ఇది. ఆత్మానుభవం నాకు కలగడం లేదు అనేదే ఆత్మానుభవం. తను తోసేయి, తొయ్యడమే తొయ్యడమే ఆత్మజ్ఞానం, వేసుకోవడం వేసుకోవడమే అజ్ఞానం. ఎన్ని వేసుకుంటారండి? బ్రష్ చేసుకున్నటువంటి ఆ టూత్ పేస్ట్ ట్యూబులు కూడా బాగాలేదు కొంతమంది. వేసుకుంటే అన్నీ ఒకటి ఉండదు, ఎరగడ్డలు వస్తాయి. వచ్చినట్టు తోసేయి, వేసి తోసి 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 పోతాం. నువ్వు ఒక మిగిలి అట్లే అవన్నీ పేర్చుకుంటారు, ఇవన్నీ పేర్చుకుంటారు, అవన్నీ పేర్చుకుంటారు, అవన్నీ ఇంట్లోనే ఉండాలి. ఎందుకంటే ఎర్రగడ్డలు ఒక కేజీ వస్తాయి. వచ్చింది ఇచ్చేవా, పోతా ఉండాలి. అది ఆత్మజ్ఞానం. తోసేయి, ఏమి లేదు, ఉండేది ఒకటే పరమాత్మ. అదే ఆత్మజ్ఞానం కలిగి ఉంటే అది కొత్తగా వచ్చేది కాదు నాయన, వచ్చేదైతే వెళ్తుంది. నీకు ఎప్పుడు ఆత్మజ్ఞానం కలిగిందనంటే, నీకు ఎప్పుడు ఆత్మజ్ఞానం? నాకు రాజులపాలెం ఆశ్రమంలో 2025 ఏప్రిల్ 18వ తేదీన కలిగిందంటే అబద్ధం నిజమా? అబద్ధం. ఎప్పుడు కలిగిందో ఏమో నాయన, అది నిజం. ఈ పెళ్లికి, పుట్టడానికి, మ్యారేజ్ వీటికి కూడా ఈ డేట్లు, ఆత్మజ్ఞానం డేట్లు. ఎందుకనగా అది ఎప్పటి నుంచి ఆత్మజ్ఞానం? నువ్వు చిన్నప్పటి నుంచి ఆత్మజ్ఞానం కలిగే ఉంది. చిన్న బిడ్డ ఏడుస్తూ ఉన్నాడు పాల కోసం, అమ్మ పాలిస్తే గమ్మునున్నాడు. అదేందది? ఆత్మజ్ఞానం. వాడికి ఆకలి తీరింది ఎడ తెలుసు? ఆత్మజ్ఞానం. అది దేహపరమైన సుఖం కాదది, ఆత్మజ్ఞానమే. ఓ నాకు పాలు కావాలి అని వాడి దగ్గర ఏడిపించినటువంటి చైతన్యం ఆత్మే. నవ్వుతూ ఉంటాడు బోసి నవ్వులతో, ఆత్మ. కాబట్టి ఎవ్రీథింగ్ ఆత్మజ్ఞానం చేతన జరుగుతున్నది అని భగవంతుడు చెప్పి, కొత్తగా వచ్చేది కాదు, అది శాశ్వతం కనుక అనాదిగానే ఉండాలి. కొద్దిగా నేను అయిపోయిందా? అది అనాదిగానే ఉండాలి. అది ఇప్పుడు స్టార్ట్ అయ్యి ఇంకో దగ్గర ఎండ్ అయ్యేది కాదు అని మనం గుర్తుపెట్టుకుందాం. సరే, ఆ నాలుగు మీద మనం చూస్తున్నాం.